చూసుకున్నట్లయితే ఆగస్ట్ పదిహేను నుంచి ఆగస్ట్ పదిహేను నుంచి రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రత్యేకంగా ఉచిత బస్సు ప్రయాణం అందించేందుకు ప్రత్యేక బస్సులను అయితే ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అవన్నీ కూడా ఎలక్ట్రిక్ బస్సులు అయితే ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి ఎలక్ట్రిక్ బస్సులు అయితే తీసుకురాబోతున్నట్టుగా ప్రకటించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ విధంగా ఎలక్ట్రిక్ బస్సులు అయితే ఉండబోతున్నాయన్నమాట. ఈ ఎలక్ట్రిక్ బస్సులో మనకి ఇవి ఎందుకంటే లోకల్గా తిరుగుతాయి అన్నమాట. ఇవి జిల్లా పరిధిలోనే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి, అంటే జిల్లా పరిధిలోనే ఉచిత ప్రయాణం అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎలక్ట్రిక్ బస్సులు ఒకసారి ఛార్జింగ్ పెట్టినట్లయితే అవి మ్యాక్సిమం ఒక రోజంతా కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్థానికంగా తిరుగుతాయి కాబట్టి రోజులో ఒక రోజులో ఎలా లేదన్నా ఒక నాలుగైదు ట్రిప్పులు అయితే వేస్తాయన్నమాట. ఒక్కో ట్రిప్ దగ్గర చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వరకు తిరుగుతాయి. ఇలా మొత్తం మీద మూడు వందల కిలోమీటర్ల పైనే ఇవి ఛార్జింగ్ అయితే కాస్తాయన్నమాట, మూడు వందల నుంచి నాలుగు వందల వరకు కూడా. అందువల్ల ఇంకా వీటితో పెట్రోల్కి సంబంధించి ఖర్చు పెద్దగా ఉండదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించి ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మహిళలందరికీ కూడా ఆగస్టు పదిహేను నుంచి ఈ బస్సులోనే వారికి ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. సో అందుకే మనకి వీడియో రూపంలో చేయడం అయితే జరిగింది. ఈ బస్సులు అయితే కొత్తగా వస్తున్నాయని. సో ఎవరైతే ఈ ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.